తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 ఇయర్స్ ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
మ్యారేజ్ చేసుకోవాలి అనుకున్న మీ ప్రియురాలికి ముగ్గురు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారని తెలిస్తే మీరేం చేస్తారు? ఈ ప్రశ్న నేను ఈ తరంలో ఉన్న యువకుల్ని అడుగుతున్నాను. మీ గర్ల్ ఫ్రెండ్ని బంధువులు, స్నేహితులకు గొప్పగా పరిచయం చేశాక ఆమె మరో ముగ్గురికి కూడా గర్ల్ ఫ్రెండ్ అని తెలిస్తే ఏం చేస్తారు? సమాధానం దొరకడం లేదు కదా. ఊహించుకుంటే కళ్ళ ముందంతా బ్లాంక్ అనిపిస్తుంది కదా. ఏం చేయాలో అర్థం కాక పిచ్చెక్కిపోతుంది కదా. పాపం సబ్ ఇన్స్పెక్టర్ హరీష్కి కూడా అలాగే అనిపించిందేమో. తట్టుకోలేకపోయాడు. తన సర్వీస్ రివాల్వర్ తీసుకుని తన తలకే గురిపెట్టుకుని కళ్ళు మూసుకొని ట్రిగర్ నొక్కాడు. అంతే, ఈ తరం అమ్మాయిల్లో కొందరు అంతే. కొన్ని నిమిషాల క్రితమే టన్నుల కొద్ది ప్రేమను చూపిస్తారు. నువ్వే నా సర్వస్వం అంటారు. నీతో మాట్లాడకపోతే నాకు ఊపిరి ఆడటం లేదంటారు. నువ్వు నా నీడలా ఉండాలని ప్రామిస్ తీసుకుంటారు. నువ్వు పీకల్లోతు కైపులో మునిగిన తర్వాత ప్లేట్ ఫిరాయిస్తారు. మాట మార్చేస్తారు. నీతో నాకు సెట్ కాదని సింపుల్గా చెప్పేస్తారు. లేదంటే నాకు కొంచెం స్పేస్ కావాలి అని చెప్తారు. నీ నీడను కూడా హేట్ చేస్తారు. నీ ఫోన్ని కట్ చేస్తారు. నువ్వు వెంట పడుతుంటే నీపైన కంప్లైంట్ చేయడానికి కూడా వెనకాడరు. వాళ్లే వెంట తెప్పించుకుంటారు. వాళ్లే నిన్ను తిక్కలోన్ని చేసి వదిలేస్తారు. ములుగు జిల్లా Vajedu SI రుద్రారపు హరీష్కు కూడా ఇదే జరిగిందన్న సమాచారం బయటకొస్తుంది. అందుకే అతను ఆత్మహత్య చేసుకున్నాడని తెలుస్తోంది. పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ జాబ్ కొట్టడం ఈ రోజుల్లో అంత ఈజీ కాదు. అంతేకాదు, ఆ జాబ్లో రెస్పాన్సిబిలిటీని తీసుకోవడం కూడా అంత ఈజీ కాదు. ఎందుకంటే ఆ జాబ్కి సమాజంలో అంత రెస్పెక్ట్ ఉంటుంది. ఒక పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ ఒక అమ్మాయిని ప్రేమించాడు అంటే ఆ అమ్మాయికి కూడా సమాజంలో అంత రెస్పెక్ట్ ఉంటుంది. పెళ్లి చేసుకోవాలని నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ అమ్మాయికి ముగ్గురు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారని తెలిస్తే ఏ మగాడు తట్టుకుంటాడు? Vajedu SI Harish విషయంలోనూ సరిగ్గా ఇదే జరిగిందన్న అనుమానాలు పెరుగుతున్నాయి. తను ఇష్టపడ్డ గర్ల్ ఫ్రెండ్ మరో ముగ్గురికి కూడా ప్రియురాలు అని తెలిసి తట్టుకోలేకనే ఈ కఠిన నిర్ణయం తీసుకున్నాడని ఇన్వెస్టిగేషన్లో తెలుస్తోంది. డిసెంబర్ 2వ తేదీ ఉదయం తనను పిక్ చేసుకోవాలని డ్రైవర్కు ముందే చెప్పాడు సబ్ ఇన్స్పెక్టర్ హరీష్. కార్ తీసుకుని డ్రైవర్ వచ్చేసరికే మంచంపైన రక్తపు మడుగులో కనిపించాడు. సీన్ ఆఫ్ అఫెన్స్ను పరిశీలిస్తే హరీష్ తన రివాల్వర్తో కాల్చుకున్నాడని తేలింది. ఇన్వెస్టిగేషన్ చేసిన పోలీసులకు నిజాలు ఆలస్యంగా తెలిసాయి. డిసెంబర్ 1వ తేదీ రాత్రి హరీష్ హరిత రిసార్టుకు వచ్చాడు. ఆయనతో పాటు తను ప్రేమించిన అమ్మాయి కూడా వచ్చినట్టు తెలుస్తోంది. నైట్ రిసార్టులో ఇద్దరికీ గొడవ జరిగిందనే సమాచారం తెలుస్తోంది. ఆ గొడవల క్లైమాక్స్ హరీష్ ఆత్మహత్య అని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు పోలీసులు.
హరీష్తో పాటు హరిత రిసార్టుకు వచ్చిన అమ్మాయికి ఒక పెద్ద క్రిమినల్ హిస్టరీ ఉందని తెలుస్తోంది. డబ్బు, పలుకుబడి ఉన్న మగాళ్లకు వలవేసి వాళ్ళని లొంగ తీసుకుని బ్లాక్మెయిల్ చేస్తుందని పోలీసులు అనుమానిస్తున్నారు. గతంలో ముగ్గురు యువకులపైన కేసులు కూడా పెట్టిందని చెప్తున్నారు. ఈ క్రమంలోనే ఎస్ఐ హరీష్ను కూడా బుట్టలో వేసుకుందని అంచనా వేస్తున్నారు. డిసెంబర్ 14వ తేదీన హరీష్కు ఆ అమ్మాయితో ఎంగేజ్మెంట్ ఉందని, ఎంగేజ్మెంట్కు ముందు అమ్మాయి అసలు నిజాలని హరీష్ ముందు పెట్టిందన్నది పోలీసుల అంచనా. అమ్మాయి అసలు రూపాన్ని చూసి తట్టుకోలేకే హరీష్ ఆత్మహత్య చేసుకున్నాడనే అంచనాకు వస్తున్నారు. అమ్మాయి హరీష్ని బ్లాక్మెయిల్ చేసిందా, లేదంటే ఆమె ప్రేమలో హరీష్ నిండా మునిగిపోయి మనస్తాపానికి గురయ్యాడా అన్నది ఇంకా తేలాల్సి ఉంది. అయితే హరీష్ ఆత్మహత్యకు అదే రోజు జరిగిన భారీ ఎన్కౌంటర్కు ఏ లింకు లేదని పోలీసులు చెప్తున్నారు. ఆత్మహత్యకు ఆ అమ్మాయే కారణమని కన్క్లూజన్కు వస్తున్నారు. ఒకప్పుడు లవ్ అన్నా రిలేషన్షిప్ అన్నా ఒక్కటే. కానీ ఇప్పుడు లవ్ వేరు, రిలేషన్షిప్ వేరు. నేటి జనరేషన్లో ప్రేమ ఒక్కరితోనే ఉంటుంది, కానీ రిలేషన్షిప్ కావలసిన వారందరితో ఉంటుంది. దీనికి కొత్తగా బ్యాకప్ ఫ్రెండ్షిప్ అని పేరు పెడుతున్నారు. కొందరు బ్లాక్మెయిల్ చేస్తారు, మరికొందరు ఈజీగా బ్రేకప్ చెప్తారు. తట్టుకునే శక్తి ఏ మగాడికి ఉంటుంది చెప్పండి? ఈ వీడియో కింద కామెంట్ చేయండి.